అందరికీ నమస్కారం. teluguvoice ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ తల్లి ఆకలి. తలపై చెల్లాచెదురుగా ఉన్న తెల్లని జుట్టు, నడుము వంగి ఉంది. మురికిగా ఉన్న చీర ధరించి సుమారు డెబ్భై నుండి డెబ్భై ఐదు సంవత్సరాలు ఉన్న ఒక వృద్ధ మహిళ తన గది తలుపు వద్ద కూర్చుని నిరంతరం వంటింటి వైపు చూస్తూ కూర్చుంది. ఇంటి చిన్న కోడలు తన పిల్లలకు ఆహారం తీసుకువెళ్తోంది. వృద్ధురాలి గుమ్మం వద్ద స్టీల్ ప్లేట్ మరియు నీళ్లు తాగడానికి ఒక చెంబు ఉన్నాయి. పిల్లలకు కోడలు భోజనం తీసుకువెళ్తుంది అంటే ఇప్పుడు కోడలు నా కోసం కూడా భోజనం తీసుకువస్తుంది అనుకుంది ఆ వృద్ధురాలు. వంటింటి నుండి మంచి సువాసన వస్తుంది. ఈరోజు కోడలు ఏం వండిందో ఏంటో అనుకుంటూ కాసేపు ఎదురు చూస్తూనే గుమ్మం వద్ద కళ్ళు మూసుకుని నిద్రపోయింది వృద్ధురాలు. కాసేపటికి చెంబులో నీళ్లు వేస్తున్న శబ్దంతో మెలకువ వచ్చింది ఆ వృద్ధురాలికి. చిన్న కోడలు రోజూలాగే నిన్న రాత్రి మిగిలిపోయిన బాసి అన్నం, రెండు రొట్టెలు, నిన్న మిగిలిన కూర గుమ్మం వద్ద ప్లేట్లో వేసింది. వంటింటి నుండి వచ్చిన వాసనతో ఈ రోజైనా కాస్త రుచికరమైన భోజనం దొరుకుతుందనుకుని సంతోషపడిన ఆవిడ ప్లేట్లో రోజూ తినే బాసి ఆహారాన్ని చూసి, పిల్లల కోసం ఏం వండావు? పిల్లలకు నిన్న మిగిలిన అన్నం ఇవ్వవు కదా, ఈరోజు ఏదన్నా వండి ఉంటావు, కాస్త నాకు పెట్టమ్మా కోడలా అని అడిగింది వృద్ధురాలు. పిల్లలు ఏది తింటే అది నీకు కావాలా? దొరికింది తిని గదిలో పడుండు. ఈ వయసులో కొత్త కొత్త రుచులు కావాలి నీకు, కోపంగా అన్నది కోడలు. అంతలో లోపలి నుండి మనవడు కోడలిని పిలిచాడు. అమ్మా, గుత్తి వంకాయ ఇంకాస్త కావాలి, చాలా రుచిగా ఉందమ్మా అన్నాడు మనవడు. మనవడి మాటలకి కోడలు ముఖం తెల్లబోయింది. కాని అత్తగారికి కాస్తైనా ఇవాళ వండిన వంకాయ కూర పెట్టలేదు. ఒక చేతిలో ప్లేట్, ఇంకో చేతిలో చెంబుతో మెల్లగా నడుస్తూ గదిలోని మంచంపై కూర్చుంది. బాసి అన్నం తింటూ గతాన్ని గుర్తు చేసుకుంది. వృద్ధురాలి పేరు విమలాదేవి. భర్త రామచంద్రగారు వ్యవసాయం చేసేవారు. డబ్బుకు ఎటువంటి లోటు ఉండేది కాదు. పెళ్లి అయి ఐదు సంవత్సరాలైనా పిల్లలు పుట్టలేదు రామచంద్ర దంపతులకు. చెయ్యని పూజలంటూ లేవు. చాలామంది డాక్టర్లను కలిశారు. ఎట్టకేలకు పెద్ద కొడుకు వికాస్ పుట్టాడు. ఇక ఆ తండ్రి ఆనందానికి అవధుల్లేవు. బంధువర్గాన్ని అలాగే వీధిలో అందరినీ పిలిచి ఘనంగా విందు ఇచ్చాడు. రెండవ కొడుకు సునీల్ పుట్టినప్పుడు ఘనంగా నామకరణ ఫంక్షన్ ఏర్పాటు చేశాడు. కానీ మూడవసారి కూతురు పుట్టినప్పుడు ఎవరూ పెద్దగా సంతోషపడలేదు. మూడవసారి కూడా కొడుకు పుడితే బాగుండేది అనుకున్నారు అందరూ.
కొడుకులు పెద్దగవుతున్నారని రామచంద్ర గారు ఎరువుల వ్యాపారం చేయాలనుకున్నారు. వ్యవసాయంలో బాగానే సంపాదిస్తున్నాము కదా, వ్యాపారం ఎందుకు అంటూ విమలాదేవి చెప్పింది. కానీ కొడుకుల కోసం ఈరోజు ఆలోచిస్తేనే కదా రేపు వాళ్లకు భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. ఈ కాలం పిల్లలు వ్యవసాయాన్ని ఇష్టంగా చేయడం లేదు, తప్పక చేస్తున్నారు. అదే వ్యాపారమైతే సంతోషంగా చేస్తారు అన్నారు రామచంద్ర గారు. కొద్ది రోజుల్లోనే వ్యాపారాన్ని మొదలుపెట్టారు. వ్యాపారం లాభాల్లోనే నడిచేది. ముగ్గురు పిల్లలను మంచి స్కూల్లో చదివించారు. పెద్ద చదువుల కోసం నగరానికి కూడా పంపారు. చదువులు పూర్తయ్యాక ఇద్దరు కొడుకులు తండ్రితో పాటు వ్యాపార విషయాలు చూసుకునేవారు. కూతురికి ఒక పెద్ద కుటుంబంలో అబ్బాయిని చూసి పెళ్లి చేశారు. కూతురి పెళ్లి తర్వాత కొడుకులకు కూడా పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టారు రామచంద్ర గారు. దూరపు బంధువుల ద్వారా తెలిసిన అమ్మాయితో పెద్ద కొడుకు వికాస్ వివాహం చేశారు. చిన్న కొడుకు సునీల్ చదువుకునే రోజుల్లో తనతో కలిసి చదువుకున్న అమ్మాయిని ప్రేమించాడు. ఆ అమ్మాయినే పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. కానీ తల్లి తండ్రి ఒప్పుకోలేదు. కొద్ది రోజుల తర్వాత ఇరు కుటుంబాల పెద్దలు ఒప్పుకున్నారు. ఆ విధంగా సునీల్ ప్రేమ వివాహం చేసుకున్నాడు. రెండంతస్తుల ఇంట్లో అందరూ కలిసి కింద పోర్షన్లో ఉండేవారు. ఇంటి పై పోర్షన్ బాడుగకు ఇచ్చారు. పెళ్ళిళ్ళయ్యాక కొడుకులకు వ్యాపారానికి సంబంధించిన లావాదేవీలు అప్పగించారు రామచంద్ర గారు. రామచంద్ర గారు కేవలం అప్పుడప్పుడు వెళ్ళేవారు. ఇద్దరు కొడుకులు పద్ధతిగా ఉండేవారు. కోడళ్ళు కూడా అత్తామామయ్యలకు గౌరవం ఇచ్చేవారు. రామచంద్ర దంపతులు తమ కొడుకులు కోడళ్లను చూసుకుని సంతోషపడేవారు. కానీ అంటారు కదా, మనదిష్టే మనకు తగులుతుంది అని. అలాగే వ్యాపారంలో నష్టాలు రావడం ప్రారంభమయ్యింది. ఉన్నట్టుండి ఇంత నష్టం రావడానికి కారణం ఏంటని రామచంద్ర గారికి అర్థమయ్యేది కాదు. ఒకరోజు షాప్కి వెళ్ళి వ్యాపార లావాదేవీలు అలాగే ఖర్చుల వివరాలు చూసిన తర్వాత తెలిసింది ఇంత నష్టానికి ఇద్దరు కొడుకులే కారణమని. వ్యాపారంలో వచ్చిన డబ్బును కొడుకులు తండ్రికి తెలియకుండా ఇష్టమొచ్చినట్టు ఉపయోగించేసేవారు అని తెలిసింది. వ్యాపారంలో దొంగతనం చేసిన కొడుకుల గురించి ఆలోచించి రామచంద్ర గారు చాలా బాధపడ్డారు. కొడుకుల భవిష్యత్తు బాగుండాలని చెమటోర్చి ఇంత వృద్ధిలోకి తీసుకొచ్చిన వ్యాపారం కళ్ళ ముందే నాశనమవుతుండడం చూడలేకపోయారు. కొడుకుల ప్రవర్తనకు మనోవేదన చెంది అనారోగ్యపాలయ్యారు.
కొద్ది రోజుల్లోనే స్వర్గస్థులయ్యారు. భర్త మరణాన్ని విమలాదేవి తట్టుకోలేకపోయింది. భర్త మరణ వార్తతో షాక్కి గురయ్యింది విమలాదేవి. తండ్రి మరణించాక కొడుకులు ఎవరికి వారుగా ఉంటున్నారు. రోజులు గడుస్తున్నాయి. కొడుకు కోడల్లా ప్రతిరోజూ గొడవలతో సంతోషంగా ఉన్న ఇల్లు ఇప్పుడు కురుక్షేత్ర యుద్ధంలా తయారయ్యింది. విషయం ఎంతవరకు వచ్చిందంటే ఆస్తిని వాటాలు వేయమని తల్లితో చెప్పారు ఇద్దరు కొడుకులు. కానీ తల్లికి ఆస్తి వాటాలు వేయడం ఇష్టం లేదు. కూతురు స్నేహ కూడా అన్నయ్యలను సముదాయించడానికి ప్రయత్నించింది. ఇద్దరు అన్నయ్యలు చెల్లితో మా ఇంటి విషయంలో జోక్యం చేసుకోవద్దు అని ఖచ్చితంగా చెప్పేశారు. చివరికి ఇద్దరు కొడుకులు కోరుకున్నదే జరిగింది. బంధువులలో పెద్దవాళ్ల సలహా తీసుకొని వ్యాపారాన్ని, వ్యవసాయాన్ని వాటాలు వేసింది తల్లి. ఇక ఇంటి విషయానికొస్తే మధ్యలో ఒక గోడ కట్టి రెండు భాగాలుగా చేశారు. కోడళ్ల వంటగదులు వేరయ్యాయి. ఇల్లు రెండు భాగాలు చేశారు. కానీ ఇదంతా కళ్ళ ముందే జరుగుతుంటే ఆ తల్లి మనసు ఎన్ని ముక్కలయ్యిందో అనే ఆలోచనే రాలేదు ఆ కొడుకులకు. పై పోర్షన్ బాడుగా తల్లికే చెందాలని నిర్ణయించారు. ఇద్దరు కొడుకుల సమ్మతితో ఆస్తి వాటాలు వేయబడినది. కానీ ఒంటరిగా మిగిలిన తల్లి ఎక్కడుండాలి అనేది ప్రశ్నగా మిగిలింది. విమలాదేవి పెద్ద కోడలు వద్ద ఉండడానికే ఇష్టపడింది. ఆ సమయంలో పెద్ద కోడలు కూడా అత్తగారిని చూసుకోవడానికి ఒప్పుకుంది. కారణం, ఆ సమయంలో అత్తగారు వంటింటి పనులు చేసేది. రోజులు గడుస్తున్నాయి. అత్తగారికి పెద్ద కోడలు చాలా గౌరవం ఇచ్చేది. ఎందుకంటే విమలాదేవి ఇంటి పనంతా చేసేది. రోజులు గడిచే కొద్దీ వయసు ప్రభావం వలన విమలాదేవి అనారోగ్యంగా ఉండటం, ఇంటి పనులు చేయడం తగ్గించేసింది. కొడుకు కూతురిని కూడా పెద్ద కోడలు విమలాదేవి వద్దకు వెళ్ళనిచ్చేది కాదు. రాను రాను విమలాదేవి ఇంటి పనులు అస్సలు చేసేది కాదు. ఇక పెద్ద కోడలికి అత్తగారు తన ఇంట్లో ఉండడం నచ్చేది కాదు. అప్పుడు తల్లిని వాటాలు వెయ్యాలని ఆలోచించారు కొడుకులు. కానీ ఇద్దరికీ తల్లిని చూసుకోవడం ఇష్టం లేదు. అలాగే ఇద్దరు కోడళ్లకు అత్తగారికి రెండు పూటలా అన్నం పెట్టడం భారంగా మారింది. ఏ తల్లైతే నవమోసాలు మోసిందో, తను నిద్రపోకుండా తన పిల్లలకు జోలపాటలు పాడి నిద్రపుచ్చిందో, ఈరోజు ఆ కొడుకులు తల్లిని చూసుకోవడానికి రెడీగా లేరు. చాలా ఆలోచించిన తర్వాత ఇద్దరు కొడుకులు ఒక నిర్ణయానికి వచ్చారు. ఆ నిర్ణయంతో వాళ్లకు పరిష్కారం దొరికింది. కానీ తల్లి మనసు ముక్కలయ్యింది. పరిష్కారాన్ని విన్న వాళ్ళంతా విమలాదేవి పరిస్థితిని చూసి జాలిపడ్డారు.
ఇద్దరు కొడుకులు తల్లిని చెరొకనెలా చూసుకోవడానికి ఒప్పుకున్నారు. ఎవరి వద్ద తల్లి ఉంటుందో వాళ్లకు పై పోర్షన్ బాడుగ తీసుకునేట్టు నిర్ణయించారు. తల్లి మందులకు, తల్లి నెలవారీ ఖర్చులకు బాడుగ డబ్బునే ఖర్చు చేసేట్టుగా నిర్ణయించారు. ఒకటవ తారీఖు రాగానే తల్లిని చిన్న కొడుకు ఇంటికి పంపించారు పెద్ద కొడుకు కోడలు. చిన్న కోడలు స్టోర్ రూంలో అత్తగారు ఉండేట్టు ఏర్పాట్లు చేసింది. స్టోర్ రూంలో చిన్న మంచం, దానిపై ఒక బొంత, ఒక ప్లేటు మరియు చెంబు ఉంది. ప్రతిరోజు ఆ ప్లేట్ మరియు చెంబుతో విమలాదేవి గది తలుపు దగ్గర కూర్చొని ఎప్పుడు కోడలు భోజనం ఇస్తుందా అని వేచి చూసేది. రోజూలాగే ఒకనాడు గది తలుపు వద్ద కూర్చున్న విమలాదేవి ఎదురుగా ఎవరో వస్తున్నారని చూసి సంతోషపడింది. దగ్గరగా వచ్చిన ఆ మనిషి ఎవరో కాదు, కూతురు స్నేహ. తల్లి పరిస్థితికి స్నేహ చాలా బాధపడేది. తల్లిని చాలాసార్లు ఇంటికి పిలిచింది స్నేహ. కానీ తల్లికి కూతురి ఇంటికి వెళ్ళడం ఇష్టముండేది కాదు. ఒకరోజు గదిలో మంచంపై కూర్చున్న విమలాదేవి కళ్ళద్దాలను తీసి చూసుకుంది. కళ్ళద్దాల ఫ్రేమ్ పగిలి చూపు సరిగ్గా కనపడడం లేదు. ఎన్నోసార్లు పెద్ద కొడుకుతో చెప్పాను కళ్ళద్దాలను రిపేరీ చేసుకురమ్మని. కానీ చిన్న కొడుకు వద్దకు వెళ్తారుగా, అక్కడ వాళ్లకు చెప్పి చేయించుకోండి, ఇంటి బాడుగతో వచ్చే డబ్బు మీ మందులకే సరిపోదు అనేది కోడలు. ఈరోజు చిన్న కొడుకు సునీల్ గది నుండి బయటికి వచ్చినప్పుడు, సునీల్, నా కళ్ళద్దాల ఫ్రేమ్ కాస్త పగిలింది, సరిగ్గా చూడలేకపోతున్నాను, కాస్త సరిచేసుకు వస్తావా అంటూ అడిగింది. అమ్మా, ఆఫీస్ వెళ్ళేటప్పుడు ప్రశాంతంగా వెళ్ళనివ్వవా? ఎప్పుడూ ఏదో ఒక సమస్య చెబుతూనే ఉంటావు, ఇంట్లోనే పడుంటావు కదా, ఈ వయసులో కళ్ళద్దాలు ఎందుకు నీకు అన్నాడు కొడుకు. మౌనంగా కన్నీటితో తల్లి అవే కళ్ళద్దాలనే పెట్టుకుంది. ఈరోజు కోడలు కిట్టి పార్టీ సందర్భంగా తన స్నేహితులను ఇంటికి పిలిచింది. ఉదయం నుండి కోడలు హడావుడి చేస్తుంది. చాలా సామాను కొని ఇంటికి తీసుకొచ్చింది. అది గమనించిన విమలాదేవి ఇంటికి ఎవరో వస్తున్నారు అనుకుంది. ఇల్లంతా వంటలతో ఘుమఘుమలాడుతుంది. ఈరోజైనా రుచికరమైన భోజనం దొరుకుతుంది అనుకుంది విమలాదేవి. కాసేపటికి కోడలు వచ్చి ప్లేట్లో కిచిడీ వేసి గది నుండి బయటకు రావద్దని చెప్పి వెళ్ళిపోయింది. విమలాదేవి కిచిడీ తినడం మొదలుపెట్టింది. కానీ చెంబులో నీళ్లు లేవు. నీళ్ల కోసం కోడలిని పిలిచింది. కానీ కోడలు వినిపించుకోకుండా వెళ్ళిపోయింది. మెల్లగా నడుస్తూ విమలాదేవి హాల్లోకి వచ్చి, కోడలా, నీళ్లు అయిపోయాయి, దాహంగా ఉంది, కొద్దిగా నీళ్లు ఇవ్వు అనింది. కానీ అప్పటికే కోడలి స్నేహితులు అందరూ ఇంటికి వచ్చారు.
అందరికీ తన బంగారు ఆభరణాలను చూపిస్తుంది కోడలు. అత్తగారిని చూసిన కోడలు కోపంతో అత్తగారి చెయ్యి పట్టుకొని నడక వేగం పెంచుతూ స్టోరూంలోకి తోసింది. బయటకు రావద్దని చెప్పినా మీకు అందరి ముందు రావాల్సిన అవసరం ఏంటి? కాసేపు దాహంగా కూర్చోలేరా అని తిట్టి మళ్ళీ స్నేహితుల వద్దకు వెళ్ళింది కోడలు. కోడలి ప్రవర్తనకు విమలాదేవి బాధతో మంచంపై పడుకుంది. కొద్ది రోజులు ఇలాగే గడిచాయి. ఒకనాడు ఉదయం నిద్రలేచిన విమలాదేవి తన మంచంపై కూర్చుని ఉంది. అంతలో బయట చిన్న కొడుకు, కోడలు, పిల్లలు అందరూ కలిసి బ్యాగులు తీసుకుని వెళ్ళడం చూసింది. చేతికర్ర సహాయంతో కొడుకు దగ్గరకు వెళ్ళింది విమలాదేవి. సునీల్, మీరంతా ఎక్కడికన్నా వెళ్తున్నారా? కొడుకును అడిగింది. అవునమ్మా, పిల్లలకు సెలవులిచ్చారు, కొద్ది రోజులు టూర్ వెళ్తున్నాము అన్నాడు కొడుకు. విమలాదేవి కాసేపు మౌనంగా ఉంది. తర్వాత కోడలిని చూస్తూ, కోడలా, నేను ఆకలికి ఆగలేను, మరి నాకు భోజనం ఎలాగా, ఎవరు వండుతారు అడిగింది విమలాదేవి. వెంటనే కోడలు, అత్తయ్యా, ఈరోజు నెలలో చివరి రోజు, రేపటి నుండి మీరు పెద్ద కొడుకు ఇంటికి వెళ్తారు. వాళ్లకు చెప్పాము, రేపు ఉదయం వాళ్ళు మిమ్మల్ని తీసుకువెళ్తారు. ఈరోజు మధ్యాహ్నానికి మీకు భోజనం గది బయట పెట్టాను. రాత్రికి ఆకలి వేస్తే బిస్కెట్ తినండి అంటూ బిస్కెట్ ప్యాకెట్ చేతికిచ్చింది కోడలు. కాసేపటికి అందరూ బయలుదేరి వెళ్ళిపోయారు. తనను వదిలి వెళ్తున్న కొడుకును చూస్తూ ఉండిపోయింది తల్లి. ఏ కొడుకు ప్రతిరోజూ నా చేతి ముద్ద తినేవాడో, నా జోలపాటతో నిద్రపోయేవాడో అదే కొడుకు తల్లిని భారంగా భావిస్తున్నాడు అనుకుంటూ కన్నీరు కారుస్తుంది విమలాదేవి. మధ్యాహ్నానికి కోడలు పెట్టిన అన్నం తినింది. అలాగే రాత్రికి ఆకలిగా ఉండటంతో రెండు బిస్కెట్లు తిని కడుపు నింపుకుంది విమలాదేవి. మరుసటి రోజు నిద్రలేచింది. తన సామానంతా పెట్టెలో పెట్టి రెడీ చేసుకుని బయట హాల్లో పెద్ద కొడుకు వస్తాడని కుర్చీలో కూర్చుని వేచి చూస్తుంది. కానీ సాయంత్రమయ్యింది, ఎవ్వరూ రాలేదు. విమలాదేవికి ఆకలిగా ఉంది. నేనే కొడుకు ఇంటికి స్వయంగా వెళ్ళనా, పక్కనే కదా అనుకుంది. కానీ కాలు జారి కింద పడితే అని భయమేసి పెద్ద కొడుకు కోసం ఎదురు చూస్తూ తన గదిలోకెళ్ళి మంచంపై పడుకుంది. కాసేపటికి అమ్మా అని పిలిచిన శబ్దంతో కళ్ళు తెరిచిన తన ఎదురుగా పెద్ద కొడుకు నిలబడ్డాడు. అమ్మా పద, నిన్ను తీసుకెళ్లడానికి వచ్చాను అన్నాడు కొడుకు. వికాస్, వచ్చావా? ఉదయం నుండి నీ గురించి వేచి చూశాను అనుకుంటూ కొడుకుతో వెళ్ళింది. పెద్ద కొడుకు ఇంటికి వెళ్ళిన విమలాదేవి ఇన్ని రోజులు తను ఉన్న గదిలో తన సామానంతా లేకపోవడం గమనించింది. తల్లి సామానంతా ఇంటి వెనక ఉన్న చిన్న గదిలో ఉంచారు కొడుకు కోడలు.
పెద్ద కొడుకు తల్లికి సహారా ఇస్తూ సరాసరి చిన్న గదిలోకి తీసుకెళ్లాడు. పరిస్థితి అర్థమైన విమలాదేవి మౌనంగా ఆ గదిలో ఉండడానికి ఒప్పుకుంది. కారణం, పెద్ద కోడలు కనీసం సమయానికి భోజనమైనా ఇస్తుంది అని. నిన్న రాత్రి నుండి ఆకలితో ఉన్న విమలాదేవికు కాసేపటికి కోడలు ఇచ్చిన భోజనాన్ని చూసి కళ్ళ వెంట నీళ్లు కారాయి. ఆకలి మీదున్న విమలాదేవి తొందర తొందరగా అన్నాన్ని తినేసింది. మరుసటి ఉదయం నిద్రలేచిన విమలాదేవి దినచర్యని పూర్తి చేసుకుంది. గది తలుపు వద్ద కూర్చుని ఎవరైనా వస్తారేమో అని ఎదురు చూస్తుంది. చాలాసేపటి వరకు ఎదురు చూసింది కానీ ఎవ్వరూ రాలేదు. ఉదయం నుండి టీ కూడా తాగలేదు. కోడలు తనకు టీ ఇవ్వడం మర్చిపోయిందేమో అనుకుని స్వయంగా నేనే వెళ్ళి టీ అడుగుతాను కోడలిని అని చేతి కర్ర సహాయంతో వంటగదికి వెళ్ళిన విమలాదేవి అక్కడ కొడుకు కోడలు పిల్లలతో పాటు కూర్చొని టిఫిన్ తినడం చూసింది. విమలాదేవిని చూసి అందరూ నిశ్శబ్దంగా చూస్తున్నారు. అంతలోనే, మీ కొడుకు ఆఫీస్ వెళ్ళాలి, పిల్లలు కాలేజీ వెళ్ళే టైం అయ్యింది, అందుకే అందరికీ టిఫిన్ ఇస్తున్నాను, మీకోసం టీ తెస్తాను, వెళ్ళి మీ గదిలో కూర్చోండి అన్నది పెద్ద కోడలు కోపంగా. కోడలి మాటలకు బాధపడుతూ విమలాదేవి తన గదిలోకి వచ్చి కూర్చుంది. విమలాదేవి గతాన్ని గుర్తు చేసుకుంది. ఒకప్పుడు ఇదే పెద్ద కోడలు పిల్లలు పుట్టినప్పుడు అత్తగారిపై తెగ ప్రేమ చూపించేది. ఎందుకంటే ఒకవైపు కోడలిని బాబును చూసుకుంటూ మరోవైపు ఇంటి పనంతా చేసేది విమలాదేవి. కానీ ఈరోజు కూడా అదే కోడలు, అదే అత్తయ్య. కేవలం పరిస్థితుల్లో మార్పు వచ్చింది. ఇప్పుడు నేను ముసలిదాన్నయ్యాను, అందుకే ఎవరూ నన్ను లెక్క చేయటం లేదు అనుకుంటూ తన తలరాతకు తనే బాధ్యురాలునని ఏడుస్తుంది. రోజులు గడుస్తున్నాయి. ఎవరూ ఇంట్లో తనతో మాట్లాడరు. అప్పుడప్పుడు కూతురు వచ్చేది కానీ తల్లిని చూసుకుని వెళ్ళిపోయేది. ఎందుకంటే తనను కూడా ఇంట్లో ఎవ్వరూ కనీస మర్యాదలు కూడా చెయ్యరు. అందుకే తను కూడా ఎక్కువసేపు అన్నయ్యల ఇంట్లో ఉండడానికి ఇష్టపడేది కాదు. ఒకరోజు అత్తగారి గదిని క్లీన్ చేస్తున్న కోడలు అత్తగారి పెట్టెను చూసింది. ఎల్లప్పుడూ పెట్టెకు తాళం ఉండడాన్ని గమనించిన కోడలికి అత్తగారు బంగారు నగలను ఇందులో దాచారా? అవన్నీ చివరి రోజుల్లో కూతురికి ఇస్తారేమో అనే అనుమానం వచ్చింది. ఎవరినీ ఆ పెట్టె దగ్గరికి వెళ్ళనివ్వదు. ఎల్లప్పుడూ తనతోనే ఉంచుకుంటుంది. ఏ అత్తయ్య, ఆస్తి అంతటినీ వాటా వేసేశావు, ఇంకా ఇందులో ఏం దాచిపెట్టారు? వెళ్ళేటప్పుడు వెంట తీసుకెళ్తారా ఏంటి అంటూ వెటకారంగా మాట్లాడి నిజాన్ని తెలుసుకోవాలనుకుంది కోడలు. లేదు కోడలా, ఇందులో ఏమీ లేదు, తెరవకు అంటూ విమలాదేవి పెట్టె వద్దకు వచ్చి కూర్చుంది. అత్తయ్య అంతలా చెబుతుందంటే ఇందులో ఖచ్చితంగా ఏదో ఉంది అని కోడలి అనుమానం మరింత పెరిగింది.
అప్పటికి కోడలు అత్తగారి గది నుండి వెళ్ళిపోయింది. కానీ పెట్టెలో ఏముందో తెలుసుకోవడానికి పెద్ద కోడలు జరిగినదంతా భర్తకు వివరించి వెంటనే స్నేహకు ఫోన్ చేసి విషయం వివరించి ఇంటికి పిలిచింది. అలాగే చిన్న కొడుకు కోడలిని పిలిచింది. అందరూ సాయంత్రానికి పెద్ద కొడుకు ఇంటికి చేరారు. పెట్ట తెరవాలని నిర్ణయించారు. అందరూ సాయంత్రం తల్లి గదిలోకి వెళ్ళారు. అందరినీ ఒక్కసారిగా చూసి విమలాదేవి ఆశ్చర్యపోయింది. ఎందుకంటే ఎప్పుడూ తన గదికి ఎవ్వరూ రారు కదా, అందుకే. విషయం అర్థమైన విమలాదేవి ఆలోచనలో పడింది. అంతలో పెద్ద కొడుకు, అమ్మా, ఈరోజు పెట్టెను తెరవాలి, ఇందులో ఏముందో మాకు తెలుసుకోవాలనుంది అన్నాడు. ఇందులో ఏమీ లేదు, మీరు చూడడానికి వీలు లేదు అన్నది తల్లి. అమ్మా, వీళ్ళందరికీ నువ్వు నా కోసం బంగారు నగలను దాచావనే అనుమానముంది, అందుకే పెట్టె తెరిచి చూపెట్టు అంటూ వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టింది కూతురు. కూతురు అలా ఏడవడం చూసి విమలాదేవి పెట్టె తెరవడానికి మంచంపై నుండి లేచి తాళం చేతిలోకి తీసుకుంది. మీ అందరికీ చూడాలనుంది కదా, పెట్టెలో ఏముందో చూడండి అంటూ తాళం తెరిచింది. పెట్టెలో ఉన్న రొట్టెలను చూసి కొడుకులు కోడళ్ళు ఆశ్చర్యపోయారు. అమ్మా, రొట్టెలను దాచాల్సిన అవసరమేముంది అడిగింది కూతురు. స్నేహ, ప్రతి ఆదివారం వీళ్ళు బయటికి వెళ్తారు, అలాగే ఒక్కొక్కసారి భోజనం ఇవ్వరు, అలాంటప్పుడు తినడానికి దాచిపెట్టుకున్నాను అన్నది విమలాదేవి. ఇవి ఎండిపోయాయి కదమ్మా, నువ్వెలా తినగలవు అడిగింది స్నేహ. కడుపు నింపుకోవడానికి ఎలాంటి పనినైనా చెయ్యాలి కదా, తినే ముందు ఈ ఎండిన రొట్టెలను నీళ్లలో నానబెట్టి తింటాను, అప్పుడు ఆకలి తీరుతుంది అన్నది విమలాదేవి. తల్లి మాటలు విని స్నేహకు ఏడుపు వచ్చింది. ఈ పెట్టెను బయటపడేయండి అన్నది పెద్ద కోడలు. ఎందుకమ్మా అన్న పెద్ద మనవడి గొంతు విని వెనక్కి తిరిగి చూశారు అందరూ. వెనక పెద్ద కొడుకు కొడుకు నిలబడి ఉన్నాడు. ఎందుకమ్మా పెట్టెను బయట పారేయడం, భవిష్యత్తులో మీకు పనికొస్తుంది అన్నాడు కొడుకు. కొడుకు మాటలకు భవిష్యత్తులో మన పరిస్థితి ఇదేనా అని ఒక్కసారిగా భయపడ్డారు నలుగురు. అప్పుడు వాళ్ళు చేసిన తప్పు తెలుసుకున్నారు. మనల్ని పిల్లలు గమనిస్తూనే ఉంటారు. మన తల్లి తండ్రిని ఎలా చూసుకుంటామో మన పిల్లలు మనల్ని అలాగే చూసుకుంటారు అని తమ తప్పును తెలుసుకుని నలుగురు తల్లి కాళ్లపై పడి క్షమించమని కోరారు. ఇక అప్పటి నుండి తల్లి ఎవరి ఇంట్లోనైనా ఉండవచ్చు. తల్లి ఇక నుండి బయటి గదిలో ఉండదు, అందరితో పాటు ఇంట్లోనే ఉంటుందని నిర్ణయించారు కొడుకులు. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ కథ కనుక మీకు నచ్చితే please like, share and subscribe to Telugu voice. మరుసటి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.